హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను రండి. షార్ట్ వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేయగలుగుతున్నాను, కానీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతుందండి. అందుకే ఈ వీడియో పోస్ట్ చేయడం కూడా కొంచెం డిలే అయింది. మా బుడ్డోడికి స్కూల్ టూ డేస్లో ఓపెన్ అవుతుంది అని అనుకున్నప్పుడు సరే వాడిని బయటకు ఎక్కడికైనా తీసుకెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తుండగా మాల్ ఆఫ్ ఏషియా గుర్తొచ్చింది. అది ఓపెన్ అయినప్పటి నుంచి వెళ్ళి చూడాలనుకుంటున్నాము, కానీ కొన్ని రీజన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. సో ఇప్పుడైనా వెళ్ళి చూద్దాము అనుకుని అక్కడికైతే వెళ్ళాము. ఆ మాల్ మా ఇంటి దగ్గర నుంచి సిక్స్ కిలోమీటర్సే కాబట్టి ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఆటో దిగగానే ఫస్ట్ కనిపించింది వాటర్. అవి చూడగానే మా వాడు ఇంకా అక్కడే ఆగిపోయాడు. అక్కడి నుంచి రానంటే రానని పట్టుపట్టాడు. మా వాడికి వాటర్ అంటే అంత పిచ్చి, మరి ఇంకేం చేస్తాం. కొద్దిసేపు అలా అలా తిప్పించి, అలా కాదు నాన్న లోపల చాలా బొమ్మలు ఉంటాయి, చాలా బాగుంటాయని అలా ఇలా చెప్పి లోపలికైతే తీసుకెళ్ళాము. ఇక్కడికి లోపలికి తీసుకెళ్ళగానే అట్మాస్ఫియర్ మాత్రం చాలా బాగుంది. అంతా ఆర్టిఫిషియల్ అయినా కూడా న్యాచురల్గా అనిపించింది. పెద్దలకే కాదు పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఈ మధ్యకాలంలో అన్ని మాల్స్ పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి చాలా చాలా రకాలు చేస్తున్నారు కదా, అందులో కూడా ఇది ఒకటి చాలా బాగా అనిపించింది. బెంగళూరులో ఉన్న వాళ్ళైతే ఈ మాల్ని ఆల్రెడీ విజిట్ చేసేసే ఉంటారు. ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. అలా కాకుండా బయట నుంచి బెంగళూరుకి వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది. ఇక మాకు బాగా నచ్చింది కాబట్టి అక్కడ నిల్చుకొని చూస్తూ ఉన్నాడు. మా బుడ్డోడైతే ఇంక ఉంటాడా, లోపలికి వెళ్ళొద్దు అన్నా సరే ఊరుకొని లోపలికి వెళ్ళిపోతున్నారు. అక్కడ సెక్యూరిటీ ఊరుకుంటారా, చిన్న పిల్లలైనా ఒప్పుకోలేదు, బయటికి పంపించేశారు. ఇక మా బుడ్డోడిని పట్టడం మా వల్ల అయితే కాలేదు. ఇంకా అంతా తిరుగుతూనే ఉన్నాడు. అలా కాదని చెప్పి దానన్న బొమ్మల సెక్షన్కి తీసుకెళ్తామని చెప్పి పైనున్న బొమ్మల దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. అక్కడికి వెళ్ళామన్నా ఒకటైనా ఆడుతాడా, అది ఎక్కుతాడు ఇది ఎక్కుతాడు, అది తిప్పుతాడు ఇది తిప్పుతాడు, ఒక్క దాంట్లో కూడా సరిగ్గా కూర్చోడు. ఆల్రెడీ మేము లూలు మాల్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళినప్పుడు మా వాడి వేషాలు చూసాం కాబట్టి ఇక్కడ కూడా ఇంతే అని వాడి ఇష్టం వచ్చినట్టు వదిలేసాము. వాడి ఓపికంతా అయ్యే వరకు ఆ బొమ్మల దగ్గరే ఉంచేసి తర్వాత ఏదైనా షాపింగ్ చేసుకుందామని కిందకు వస్తే మా వాడి దగ్గర ఏదైనా షాపింగ్ చేసుకోవడానికా అస్సలు పట్టలేకపోయాం. ఇంకా షాపింగ్ వద్దు ఏమీ వద్దు అనుకొని కిందకైతే వచ్చేసాము. సరే షాపింగ్ చేసుకోలేదా కొద్దిగా వీడియోస్ ఫొటోస్ తీసుకుందామని చెప్పి నిలబడితే అక్కడ కూడా తిన్నగా ఉంటాడా, ఏదో ఒక తింగర పనులు చేయడమే. ఇంకా అలా కాదని చెప్పి కొద్దిసేపు కామ్గా కూర్చొని పోయి మొత్తం కింద నుంచి ఒక లుక్ వేసి చూసేసుకున్నాము. సరే తర్వాత అక్కడ కూర్చోరా కొద్దిసేపు అయినా అంటే ఆహా అక్కడ కూడా వద్దు, బయటకు వాటర్ దగ్గరికి వెళ్ళాలి అని ఒకటే రచ్చ.
సరే తిరిగి వస్తుంటే వీడికేదో పెద్ద చేతొచ్చినట్టు అన్నీ టక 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 నొక్కేస్తున్నాడు. సరే చేసేదేమి లేక వాడు నొక్కినంతసేపు వాడి నుంచి సరే తిరిగి బయటికి అయితే తీసుకొచ్చాము. వాటర్ దగ్గర చాలాసేపు ఉన్నాడు, అక్కడి నుంచి రావట్లేదు. ఇక అలా కాదు నాన్న, నైట్ అయిపోతుంది, ఇంకా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తీసుకొస్తే బయట ఆటో ఎక్కే దగ్గర ఇలా ఈత చెట్టు కనిపించింది. ఈత చెట్టు ఇలా పండ్లతో చూడడం వాడు ఇదే ఫస్ట్ టైం. అవి చూడగానే నాకు అవి కావాలని చెప్పి అవి నేను లాగుతాను, కొట్టేస్తానని చెప్పి వాటిని ఎక్కుతూ లాగుతూ ఉన్నాడు. అవి అక్కడ రావు నాన్న, మన ఇంటి దగ్గర చెట్టు ఉంది, దా అక్కడికి తీసుకెళ్తాను అని చెప్పి వాళ్ళ నాన్న అలా ఇలా చెప్పి అయితే తీసుకువచ్చేసాడు. సరే ఇంటికి వచ్చాక ఇంకా ఆగుతాడా వాడు, నన్ను ఈత చెట్టు దగ్గర తీసుకెళ్తా అన్నావు కదా అన్నాడు. ఆ రోజు ఎలాగోలా సర్ది చెప్పేసి పక్క రోజు అయితే తీసుకెళ్ళాడు. మా ఇంటి ముందు స్థలంలోనే ఈత చెట్టు ఉంది, అక్కడికి తీసుకువెళ్ళాడు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న కొడుకు వేషాలు, రాళ్ళతో కొడితే ఈత పండు రాలని అలా రాళ్ళతో కొట్టడం నేర్పించాడు. రాళ్ళతో కొట్టిన తర్వాత కొన్ని ఈత పండ్లు రాలితే వాటిని కొన్ని ఏరి సరే అక్కడే కొంచెం క్లీన్ చేసి వాటికి టేస్ట్ చేద్దామని తినిపిస్తే మా వాడి టేస్ట్ చూడండి, అది అసలు నచ్చలేదంట. అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి కదా, అందుకే నచ్చలేదు.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.